ప్రసాద్ అన్న చాలా సీరియస్ క్వశ్చన్, ఓకేనా?
నవ్వుతావేంటమ్మా సీరియస్ అని చెప్పి?
అంటే నా దగ్గర సీరియస్ క్వశ్చన్ అంటే నేను ఇట్లా నవ్వుతూనే ఉంటాను అనమాట.
ఓ
ఆపోజిట్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈమె సీరియస్ దానికి నవ్వుతూనే ఉంటుంది, దీనికి నవ్వుతూనే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా.
మమతల తల్లిలా నువ్వు నవ్వుల తల్లి.
మమతల తల్లి, నవ్వుల తల్లి. Thank you so much అన్న. అంటే ఏంటో ఈరోజు అన్ని బిరుదులు ఇట్లా ఫట్ ఫట్ మని పడుతున్నాయి, తర్వాత పంచులు అయితే ఏం పడవు కదన్న?
పడవమ్మా, పట్టుకుంటాను.
పట్టుకుంటా. అన్న సినిమాల్లో అవకాశాలు ఎట్లున్నాయి అంటే ఇప్పుడు ఏ సినిమాలో కూడా జబర్దస్త్ వాళ్ళు లేని సినిమాలు లేవు. జబర్దస్త్ ఆర్టిస్టులకు సినిమాలలో మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. మీకు ఎట్లుంది?
బేసిక్గా అయితే నేనైతే ట్రై చేయట్లేదమ్మా, ఎందుకంటే నా హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం రోజులు ఆగిపోయాను. ఇప్పుడు రికవర్ అయింది కాబట్టి ఇప్పుడు వచ్చిందల్లా చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను బాగున్నానండి. మీకు ఎవరికన్నా ఏమైనా చిన్న చిన్న వేషాలు ఇవ్వాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, వచ్చి చేస్తాను.
మలమలలో ఎట్లున్నాయన్న? అంటే హెల్త్ అంతా సెట్ అయిన తర్వాత వచ్చినారు కదా, అక్కడ రిసీవింగ్ ఎట్లున్నది?
బాగుందమ్మా. దాంట్లో మన కీర్తి గారు కానీ, తర్వాత వాళ్ళ అసిస్టెంట్ అశోక్ కానీ, వీళ్ళంతా పాపం బాగా సపోర్ట్ చేస్తుంటారు ఇప్పుడు. బట్ అందరు యాక్టర్కి సపోర్ట్ బాగానే ఇస్తారు వాళ్ళు, నాకు బాగానే ఉన్నాయి.
అది బాగానే ఉంది అన్న. మీ మీ ఫుడ్ డైట్ ఏం చేస్తూ ఉంటారు మీరు ఇంత యాక్టివ్గా? అంటే బేసిక్గా మీరు స్క్రీన్ మీద వేసే పంచులను చూసి జనాలు అందరూ ఏమనుకుంటారు అంటే అసలు ఈయన ఏం తింటారా బాబు, ఇంత యాక్టివ్ ఉంటారు, ప్రతి చిన్న దాంట్లో నుంచి కూడా ఇంత ఇంత ఘోరంగా స్పాంటనిటీ పంచులు ఎట్లా వేయగలుగుతారు అని చెప్పేసి అంటారు.
నేను ఏం తిన్నామా, మా భార్య ఏం వండితే అది తింటాను. పొద్దున్న వండింది మళ్ళీ సాయంత్రం పెడుతుంది, తినకపోతే కొడుతుంది, అవే తింటానమ్మా. మీరు కూడా మీ భార్య ఏం వండితే తినండి, పొద్దున్న సాయంత్రం.
బయట తిండికి అలవాటు పడకండి, బయట తిండికి అలవాటు పడకండి.
బయట తిండికి అలవాటు పడకండి. నువ్వు కూడా బయట తింటా ఉంటావు కదా, వంట వచ్చా నీకు?
లేదన్నా, నాదంతా నాది నేను వండుతాను మంచి.
బావగారు వండుతారంట ఇంట్లో.
లేదు లేదు లేదు, అంటే ఎప్పుడో సండేస్ అట్లా చేస్తూ ఉంటారు, కానీ మ్యాక్సిమం నేను
అలా ఏం లేదమ్మా ఫుడ్ విషయంలో నిజంగానే నేను కొంచెం అంత ఇదేం ఉండను, కానీ మా వైఫ్ అయితే ప్రత్యేకమైన కేర్ తీసుకుని ఆ ఫుడ్ క్యారేజ్ కూడా పంపిస్తుంటారు షూటింగ్స్కి. నాకు షూటింగ్ ఉందంటే తనకి పొద్దున్నే 4 గంటలు వేస్తుంది. అందు గురించి నేనేంటంటే వద్దంటా కానీ క్యారేజ్ బలవంతంగా వండి పెడుతుంటాను. Thanks, నేను ఎప్పుడు చెప్పలేదు నీకు, thank you, love you.
ఓ ఓ
నేను చెప్పను, నేను వ్యక్తం చేయలేను కొన్ని కొన్ని. తను కూడా ఎక్స్పెక్ట్ చేయదు అయ్యింది చెప్తానండి.
పాపం అలవాటు అయ్యి ఉంటుంది కదన్నా. అంటే మీ ఆబ్వియస్లీ పెళ్లి చేసుకున్న కొత్త నుంచి కూడా ఉంటుంది, మా నాకు బర్త్డేకి గిఫ్ట్ చేయించుకోవాలి, సర్ప్రైజ్ చేయించుకోవాలి, సర్ప్రైజ్ ఈరోజు ఏం చేస్తున్నాడు అని వెయిటింగ్స్ చేసిన రోజులు కూడా ఉండి ఉంటాయి పాపం తనకి.
పాపం తను ఎప్పుడు చేయలేదమ్మా నిజంగా అయితే. ఇప్పుడు చేయొచ్చేమో కానీ ఇంతకుముందు అయితే తనకి పెళ్ళి ఎప్పటి నుంచి ప్రాబ్లమ్స్ అయితే తనకి నా వల్ల.
అవునా?
కాకపోతే దాంట్లో కూడా హ్యాపీగా ఉంటుంది. బట్
కానీ మీ లైఫ్లో ఉన్న ఒక మంచి పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్ సక్సెస్కి మనం ఎంత కష్టపడుతున్నామో అనేది మనది ఎంత ఉన్నా కూడా పక్కన వాళ్ళకి ఎవరికి పేరు రాదు. కానీ మీ విషయంలో మీ సక్సెస్ సీక్రెట్ ఏంది అని అంటే మాత్రం సునీ అనే పేరే వచ్చేసింది. సో
నాకన్నా ఎక్కువ పేరు ఆవిడకే వచ్చింది, అది బాధ.
లేదులేమో తనకే ఇవ్వాలి గుర్తింపు, ఎందుకంటే తను నిజంగా చాలా రిస్క్ చేసి నన్ను పెళ్లి చేసుకుంది ఒక రకంగా చెప్పాలంటే. ఆ టైంలో ఫైట్ చేసి ఇది ఏడవట్లేదు, జస్ట్ కళ్ళు ఏదో పడి తుడుచుకుంటున్నాను కానీ
అదే అదే అంటే కొంచెం ఎమోషనల్ కంటెంట్ ఇస్తున్నారేమో అనుకోండి.
లేదు లేదు నేను ఏదో పడింది నిజంగానే తుడుచుకుంటున్నాను. లేదులేమో తను నా విషయంలో అయితే నిజంగా నేను చాలా చాలా రుణపడి ఉంటాను దానికి. అందుకే తను ఎప్పుడు బాధ పెట్టాను నేను. వేరే వేరే తను ఏం చెప్తా చేస్తాను కానీ వేరే బ్యాడ్ హ్యాబిట్స్ ఏమి అలవాటు ఇంతకుముందు ఉండే కానీ కట్ చేస్తాను అన్ని తన కోసం.
చెప్పారా అంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవి అని చెప్పేసి చెప్పారా సునీల్?
తనకు తెలుసు అన్నీ, నాది ప్రతిదీ తెలుసు.
అన్నీ తెలుసు.
నేను ఇంతకుముందు ఏం చేశాను అన్నీ తెలుసు. నేను ఒక తెరిచిన పుస్తకం తన ముందు, ఇంకా నాకు సీక్రెట్స్ ఏముండవు, ఏది ఉండదు.